ఉగాది మహోత్సవాన్ని పురస్కరించుకుని సర్ CV రామన్ అకాడమీ సాంస్కృతిక సంస్థ రుద్రాక్ష వైభవం ఆధ్యాత్మిక పీఠం ఆధ్వర్యంలో ఇరవై ఎనిమిదవ వార్షికోత్సవం సందర్భంగా వివిధ రంగాలలో నిష్ణాతులైన ప్రముఖులకు పురస్కారాలు అందజేశారు. గ్రామీణ విలేకరి మొదలుకొని ప్రధాన సంపాదకులుగా వివిధ పత్రికలు, ఛానళ్లలో పలు విభాగాల్లో ముప్పై ఆరు ఏళ్లుగా పాత్రికేయ వృత్తిలో కొనసాగుతున్న శ్రీనివాస్ మారబోయిన తెలంగాణ ఉత్తమ జర్నలిస్టుగా ఎంపికయ్యారు. ఈ మేరకు శ్రీనివాస్ ని హైదరాబాద్ హరిహర కళాశాల భవన కళా భవనంలో శాలువా కప్పి ఘనంగా సత్కరించారు. పురస్కారాలతో పాటు సువర్ణ ఘంటా కంకణం, ప్రశంసా పత్రం, బంగారు కప్పు, పతకాలను అందజేశారు. కార్యక్రమంలో ప్రముఖ హాస్య నటులు జెన్నీ, ఏఎస్పీ పగడల అశోక్, కాదంబరి కిరణ్, నిర్వాహకులు వెంకటేశ్వరరావు అతిథులుగా పాల్గొన్నారు. శ్రీనివాస్ ని పలువురు పాత్రికేయులు, జర్నలిస్ట్ సంఘాల నాయకులు, పలు రాజకీయ ప్రజా సంఘాల నాయకులు ప్రత్యేకంగా అభినందించారు. శ్రీనివాస్ ఇలాంటి పురస్కారాలను మరిన్ని అందుకోవాలి అని వారు ఆకాంక్షించారు.
దీపం త్రైలోక్యతిమిరాపహం భక్త్యా దీపం ప్రయచ్ఛామి దేవా. యస్యద్విరదవక్త్రాద్యాః పారిషద్యాః పరస్సదం విఘ్నం నిఘ్నంతి సతతం విశ్వక్సేనం తమాశ్రయే. జ్ఞానానంద ఎస్విఎస్ ప్రసాద్ గారు సంగీతంలో వీరి ప్రావీణ్యం. మహిళా జర్నలిస్టు.
సార్ తీస్తారా?